మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కూటమి గెలుపు సందర్భంగా నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద శనివారం రోజున రాత్రి బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి మిఠాయిలు తినిపించుకుంటూ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు కొలిపాక బాలరాజు, జిల్లా కార్యదర్శి సుధాకర్ చారి, కౌన్సిలర్ వినోద్, కందికట్ల వాసు, గంగుల శ్రీకాంత్, అరవింద్, పవన్, ఏషాల సూరి, హనుమర్లచారి, సిద్ది విజయ్, కృష్ణ, పేర్క వెంకటేష్, మోహన్, శ్రీదేవి, ద్యాకం శ్రీకాంత్, వెండి గంగాధర్, రాకేష్ తదితరులు పాల్గొనడం జరిగింది.
జనతా పార్టీ ఆధ్వర్యంలో మహాయుతి కూటమి మహారాష్ట్రలో క్లీన్ స్వీప్ దిశగా అడుగువేస్తున్న సందర్భంగా వారికి ఇక్కడ మంచిగా మిఠాయిలు పంచుకొని బాణసంచ కాల్చడం జరిగింది. మహారాష్ట్ర ప్రజలు ఎంతో తెలివైన వారు. అక్కడ కర్ణాటక, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి 6 గ్యారంటీలను చూసి వారు కాంగ్రెస్ కూటమికి 0 మార్కులు ఇచ్చి ఈరోజు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది. దీనిలో భాగంగా రానున్న రోజుల్లో ఏదైతే స్థానిక సంస్థల్లో కానీ మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కానీ క్లీన్ స్వీప్ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా కొడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు బీఆర్ఎస్ కనుమరుగైపోయింది, అలాగే కాంగ్రెస్కు నూకలు చెల్లినాయి. ఈరోజు ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఫెయిల్యూర్ సంవత్సరం దగ్గరకు వస్తున్నది, వాళ్ళ యొక్క ఫెయిల్యూర్స్ 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు రైతులకు కూడా ఎంతో కన్నీళ్లు పెట్టించే ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని ఏదైతే చేస్తున్నదో దమనకాండను ఈరోజు మహారాష్ట్ర ప్రజలు చూసి వారి యొక్క తీర్పును ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రాజకీయాల్లో ప్రజా తీర్పే శిరోధార్యం. అట్లాంటి పరిస్థితుల్లో మన పక్క రాష్ట్రమైనటువంటి మహారాష్ట్రలో మరి మహాయుతి కూటమి భాజపా ఆధ్వర్యంలో అత్యధిక సీట్లు సాధించడం, ఈరోజు బోధన్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి ఆ విజయాన్ని పురస్కరించుకొని బాణసంచా స్వీట్లు పంచుకొని మరి కూడా బాణసంచా కాల్చడం, ఈ విజయోత్సవ సంబరాలు చేసుకోవడం కూడా ఒక రకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి బోధనలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మనం సంబరాలు చేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే మహారాష్ట్రలో మరి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కానివ్వండి, ఆ కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నటువంటి పార్టీలు కానివ్వండి, మరి ఏదైతే పార్లమెంటులో మరి ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని మరి తీసుకొచ్చే సందర్భంలో దానికి వ్యతిరేకంగా మరి ఉండాలని చెప్పేసి ఒక వర్గాన్ని కొమ్ముగాస్తూ వందల కోట్లు, వేల కోట్లు మరి మార్పులు జరిగినప్పుడు, చేతులు మార్పిడి జరిగినప్పటికి కూడా మహారాష్ట్ర ప్రజలు చిత్తశుద్ధితోటి హిందూ ధర్మం వైపు మరి అడుగులేస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోని మహాయుతి కూటమికి మరి ఎన్నిక చేసుకోవడం వారు ప్రజలందరూ కూడా హర్షించదగ్గ విషయం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి మన రాష్ట్రంలో చూస్తున్నాం, సంవత్సరం గడుస్తూ ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 6 గ్యారెంటీల్లో కూడా పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా మరి నిర్వహించకపోవడం, మరి ప్రజలు కూడా మరి అడుగుతూ ఉన్నారు రైతు బంధు కానీ అట్లాంటి విషయాల్లో మరి 6 గ్యారెంటీల్లో కూడా ఈ లబ్ధి కోసం ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి చేస్తూ ఉంది. రాబో రోజుల్లో ఎక్కడైతే ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన గతంలో భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఉంది రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అనేటువంటి సందర్భాల్లో భారతీయ జనతా పార్టీ కూడా గతంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా 33,000 ఓట్లు ఇచ్చి కూడా భారతీయ జనతా పార్టీ ముందు తీసుకెళ్ళిన సందర్భం. రాబో రోజుల్లో మరి ప్రజా తీర్పునే ఏకీభవిస్తూ మరి భాజపా అధికారంలోకి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మహారాష్ట్ర ప్రజలకి, మహారాష్ట్ర ఉన్నటువంటి రాజకీయ నాయకులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.